రీసెంట్గా నవంబర్ పది సాయంత్రం ఆరున్నర సమయంలో మన దేశ రాజధాని ఢిల్లీ మెట్రో స్టేషన్ దగ్గరలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ తర్వాత మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు మన భారత ప్రభుత్వం చేస్తున్న ప్రకటనలు నిశితంగా గమనిస్తే మరొక్కసారి పాకిస్తాన్పై కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి అనుగుణంగానే మన దేశ రాజధాని ఢిల్లీలో రీసెంట్గా క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ అఫైర్స్కి సంబంధించి ఒక ఉన్నత స్థాయి సమావేశం అయితే జరిగింది. ఈ ఉన్నత స్థాయి సమావేశంలో మన దేశ హోంమంత్రి అమిత్ షా, మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవల్తో పాటు త్రివిధ దళాలకు చెందిన కొంతమంది కీలకమైన వ్యక్తులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశ రాజధానిపై జరిగిన ఉగ్రదాడికి ఎవరైతే కారణమో వారిపై ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దానిపై కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. త్వరలోనే దీనికి సంబంధించిన డీటెయిల్స్ బయటికి రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఢిల్లీ బ్లాస్ట్కి సంబంధించి జరిగిన ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే కొన్ని నెలల క్రితం మన భారత్కి చెందిన పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ఏదైతే ఉందో ఈ దాడికి ప్రతిదాడిగా పాకిస్తాన్కి ఎలాగైనా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మన భారత్ పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర శిబిరాలపై భారీగా దాడి చేసి ఆ శిబిరాలలో ఉన్న ఉగ్రవాదులు అందరినీ చంపడం జరిగింది. ఇప్పుడు అక్కడ చనిపోయిన ఉగ్రవాదుల యొక్క చావులకి ప్రతీకారంగా పాకిస్తాన్కి చెందిన జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థ మన భారత్పై ప్రతీకారం తీర్చుకునేందుకు ఇప్పుడు జరుగుతున్న ఈ దాడులు నిర్వహిస్తున్నట్టు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో తేలింది. సో మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత మన భారత ఎయిర్ ఫోర్స్ పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర శిబిరాలపై మరియు ఆ దేశానికి చెందిన కొన్ని కీలక ఎయిర్ బేసెస్పై భారీగా దాడులు నిర్వహించి పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పడమే కాకుండా ఆ దేశానికి భారీగా నష్టాన్ని మిగిల్చాం. ఈ దాడులకి మనం ఆపరేషన్ సింధూర్ అనే పేరు కూడా పెట్టుకున్నాం. కానీ ఈ సంవత్సరం మే పదవ తారీఖు తర్వాత సీజ్ ఫైర్ ఒప్పందంతో మనం పాకిస్తాన్పై చేస్తున్న ఈ దాడులు ఆపడం జరిగింది. అదే సమయంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక కీలక ప్రకటన కూడా చేశారు. అదేంటంటే ఆపరేషన్ సింధూర్ని మేము తాత్కాలికంగా మాత్రమే ఆపడం జరిగిందని, ఒకవేళ పాకిస్తాన్ మరొక్కసారి భారత్పై ఇటువంటి ఉగ్రదాడులకు దిగితే ఆపరేషన్ సింధూర్ తిరిగి యాక్టివేట్ అయి ఇంతకంటే ఘోరంగా పాకిస్తాన్పై దాడులు జరుపుతామని పాకిస్తాన్కి గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ తర్వాత మన దేశంలో జరుగుతున్న పరిణామాలు నిశితంగా గమనిస్తే మరొక్కసారి ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓ అనే పేరుతో పాకిస్తాన్పై కఠినంగా దాడులు నిర్వహించే అవకాశం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరగకముందు మే నెలలో మన ఇండియన్ నేవీకి చెందిన indigenous air craft carrier Vikrant షిప్ని visit చేసినప్పుడు ఒక కీలక ప్రకటన చేశారు. అదేంటంటే భారత్ పైన ఇక మీదట పాకిస్తాన్ ఎటువంటి దుశ్చర్యకు పాల్పడినా సరే ఈసారి మన ఇండియా తరపు నుంచి భారత నేవీ ఆ దేశానికి చాలా గట్టిగా బుద్ధి చెప్తుందని చెప్పి ఆయన ప్రకటన చేశారు. సో అదే జరిగి ఆపరేషన్ సింధూర్ two point O activate అయితే మన భారత నేవీ పాకిస్తాన్కి చెందిన ఆర్థిక రాజధాని కరాచీపై భారీగా దాడులు నిర్వహించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో ఫైనల్గా ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో పాకిస్తాన్పై కొన్ని నెలల క్రితం మనం చేసిన దాడులు మే పదవ తారీఖున తర్వాత సీజ్ ఫైర్ ఒప్పందంతో తాత్కాలికంగా ఆపినా కూడా మన దేశానికి చెందిన త్రివిధ దళాలు ఆర్మీ, నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా డ్రిల్స్ నిర్వహిస్తూనే ఉన్నారు. ఒక్క మన దేశంలోనే కాదు, అటు అమెరికాతో, బ్రిటన్ మరియు ఆస్ట్రేలియాతో కూడా చాలా భారీ స్థాయిలో మిలిటరీ డ్రిల్స్ నిర్వహించారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం ఎంత పెద్ద యుద్ధం వచ్చినా సరే ఫేస్ చేసేందుకు సన్నద్ధంగా ఉన్నామని. సో మును ముందు చూడాలి ఏం జరగబోతుందో. జై హింద్, జై భారత్.